Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. వరుసగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు తాజాగా పెరిగాయి. మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందలు అయితే పెరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈ తులం బంగారం ధర లక్ష ఇరవై మూడు వేల రెండు వందల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే పదకొండు వందలు పెరిగి లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, చాలామందికి బంగారం ధర తగ్గిపోతాయని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. అయితే బంగారం ధరల్లో సిగ్నిఫికెంట్గా తగ్గింపు ఉండదని చెప్పేసి కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, బంగారంపై పెట్టుబడి పెట్టడం సురక్షితం అని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్న తరుణంలో అయితే బంగారంలో కరెక్షన్ మాత్రమే ఉంటుంది కానీ డౌన్ఫాల్ అయితే ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, లక్ష ముప్పై నాలుగు వేల వరకు పెరిగిన బంగారం ధర అయితే అక్కడ నుంచి క్రమంగా తగ్గుతూ వస్తుంది. మనం లక్ష ఇరవై రెండు వేల వరకు కూడా చేరుకుంది. ఈ నేపథ్యంలో చాలామంది ఇక బంగారం ధర తగ్గుతుంది, తగ్గిన తర్వాత కొనొచ్చు అని చెప్పేసి కూడా చాలామంది ప్రెడిక్ట్ చేస్తున్నారు. కొంతమంది అయితే బంగారం ధర తొంభై వేలు ఎనభై వేల వరకు కూడా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నప్పటికీ కూడా తగ్గితే ఫైవ్ టు టెన్ పర్సెంట్ అంటే లక్ష వరకు తగ్గే అవకాశం ఉంటుంది కానీ అంతకంటే తక్కువగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు కావచ్చు, వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో అయితే ప్రస్తుతం బంగారానికి డిమాండ్ ఉంది. అంతేకాకుండా దేశీయంగా కూడా బంగారం కొనుగోలు చేసేవారు కూడా పెరుగుతున్నారు. ఎందుకంటే బంగారం ధర ఇంకా పెరుగుతూ కావచ్చు అని చెప్పేసి కూడా చాలామంది బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా చిన్న చిన్న పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో రీటైల్ పెట్టుబడిదారులు కూడా గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలో బంగారం ధర భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు స్పష్టం చేస్తున్నారు. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అంటే నిన్నటితో పోలిస్తే పన్నెండు వందలు పెరిగి ఈరోజు లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పదకొండు వందలు పెరిగి లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ధర మనం చూసుకున్నట్లయితే లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై వద్ద ఉండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక చెన్నైలో మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై వద్ద ట్రేడ్ అవుతుంటే, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల ఒక వంద వద్ద అయితే కొనసాగుతుంది. ముంబైలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పన్నెండు వందలు పెరిగి లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక పది క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే బంగారం ధర తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది కానీ భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, తగ్గితే ఒక వెయ్యి, పన్నెండు వందలు, రెండు వేలు అంతకు మించి ఒకేసారి ఒకే రోజు భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్న వారు మాత్రం అంటే అర్జెన్సీ ఎమర్జెన్సీ ఉన్నవారు, అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఎమర్జెన్సీగా కొనుగోలు చేయాలనుకునే వారు కొనుక్కోవచ్చు. కానీ భవిష్యత్తు కోసం ఆ బంగారాన్ని కొనుగోలు చేసేవారు ఎవరైతే ఉంటారో వారు క్రమంగా నెలకోసారి కావచ్చు, రెండు నెలలకోసారి కావచ్చు, అట్లా క్రమంగా బంగారం కొనుగోలు చేస్తుంటే మంచి అంటే మనకు తక్కువ ధరకు లభించే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే గోల్డ్లో పెట్టుబడి పెట్టేవారు ఎవరైతే ఉన్నారో పెద్ద మొత్తంలో కాకుండా చిప్పు రూపంలో అంటే నెలకు కొంత డబ్బును ఆ గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టొచ్చు అని చెప్పేసి కూడా సూచిస్తున్నారు.